నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పిల్లలు దూరంగా ఉన్నా లేకపోతే ఏ ఊర్లో ఉన్నా ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మనం ఏంటంటే పచ్చళ్ళు, స్వీట్లు ఇలా పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక పచ్చళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అన్నీ కేర్ తీసుకుంటాం. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్, టమాటా నుంచి మొదలు పెడితే కొరివికారం అంటే మనకి ఎండుమిర్చి పచ్చడి, ఆ తర్వాత చింతకాయ, ఉసిరికాయ ఇవన్నీ ఇప్పుడు వస్తాయి. మేము వచ్చేటప్పటికి మనకు ఆవకాయలు, మాగాయలు ఇలా ఒక ఆరు నెలల పాటు ఫుల్ బిజీ అండి పచ్చళ్ళతోటి. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి. సో ఈరోజు చేసే వీడియో పూర్తిగా ప్రత్యేకమనే చెప్తాను, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకే నేను స్పెషల్గా పచ్చళ్ళు కూడా తయారు చేసి మరీ ఈ వీడియో చేస్తాను. సాధారణంగా ఏంటంటే నేను వండి నువ్వు చూపించడం నాకు టైం సరిపోదు. నేను టేస్ట్ చేసి బాగుందనుకుని మీకు చెప్తూ ఉంటాను, మీరు కూడా తెప్పించుకుంటూ ఉంటారు. అయితే దీని గురించి మాత్రం నాకు స్పెషల్గా వీడియో చేయాలనిపించిందండి. ఎందుకంటే నేను తింటున్నాను, చాలా బాగుంటుంది, తిన్నప్పుడల్లా తలుచుకుంటూ ఉంటున్నాను. నేను అది సరిగ్గా మీ అందరికీ చెప్పాలి అనేదే నా ఆలోచన. సో ఇప్పుడు ఒక వీడియో స్పెషల్గా మీకు అందిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పచ్చళ్ళకు సంబంధించి మనకి కారం, ముఖ్యంగా కారం విషయంలో చాలా కేర్ తీసుకుంటామండి. ఇదివరకైతే పూర్వం మిరపకాయలు తీసుకుని చక్కగా, పూర్వాన్ని ఏముందిలేండి ఒక పదిహేను ఇరవై ఏళ్ల కిందట, ఇప్పటికీ పల్లెటూళ్ళలో నడుస్తుంది అనుకోండి, రోట్లలో దంచి దాన్ని ఒక స్పెషల్గా పెట్టుకుని అలా తయారు చేయబట్టి మీకు పచ్చడి ఎంతకాలమైనా గుమగుమలాడుతూ ఉండేది. ఇక ఇప్పుడు రెడీమేడ్ కారాలు వచ్చేసాయి, తయారు చేసుకున్నంత ఓపిక ఎవరికీ లేదు. ప్రతి షాప్లో కూడా మేము రెడీమేడ్ మేము రోకళ్ళతో కొట్టామండి అని కూడా చెప్తున్నారు. రోకళ్ళతో కొట్టారు, మిషన్లో తిప్పేశారు, ఇవన్నీ విషయాలు పక్కన పెట్టండి. కానీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే కారం రంగు మారిపోతుంది, రుచి కూడా తగ్గిపోతుంది. మీరు అది ఎక్కడైనా కొనండి, బ్రాండెడ్లు కొనండి, ఎన్నైనా కొనండి, నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, మీకు కూడా అది అనుభవం అయ్యి ఉంటుంది. ఇక ఊరు నుంచి కారాలు కొట్టి వస్తాయని అనుకునే వారికి ఏ బాధ లేదనుకోండి. నాలాంటి వారికి ముఖ్యంగా ఎక్కడ ఏ ఊరు నుంచి మాకు ఎవరు లేరు పేరెంట్స్ కాబట్టి, రావు కాబట్టి, నేను రెడీ టు అంటే మనం పచ్చడి చేయడానికి రెడీగా ఉన్న కారాలు ఇలాంటివే వాడుతూ ఉంటా. ఇలా వాడినప్పుడు ఏంటంటే సాధారణంగా చాలా కాలంగా వస్తున్న మ్యాంగోస్ ఇలా చాలా చాలా ఉంటాయి కదా, అవన్నీ వాడుతూ వస్తున్నాను. కానీ చెప్పాను కదా ఇదే ప్రాబ్లం అవుతుంది. ఒక టూ మంత్స్ అయ్యేటప్పటికి చప్పదనం అనేది వచ్చేస్తుంది కా పచ్చడి. కానీ లాస్ట్ టైం నాకు శైలాస్ కిచెన్, మన శైలూస్ గారు అందరికీ తెలుసు, శైలజ గారు అందరికీ పరిచయమే. ఆ టేస్ట్ చూడండి నాగశ్రీ గారు, నాకు ఏ ప్రమోషన్ ఏది వద్దు, మీరు మాత్రం టేస్ట్ చూడండి, మీకు నచ్చితే నాకు ఆ రివ్యూ ఇవ్వండి చాలు, మా వెబ్సైట్ ఉంటుంది, రివ్యూ ఇవ్వండి అన్నారు. లాస్ట్ మే నెలలో నాకు ఆవపిండి, కారము, ఆ తర్వాత ముందు అవి చెప్పాక వేరే నెక్స్ట్ చెప్తాను. ఆవపిండి కారం లాంటివి తెప్పించుకున్నానండి. ఆవపిండి కారంతో నేను మామూలుగా ఆవిడ ఇచ్చారు కదా అని ఇంకా పచ్చళ్ళు కలిపేసాను. దాని విషయం మర్చిపోయాను. ఇంకా మామిడి పళ్ళు ఉన్నప్పుడు బాగా తింటాం, తర్వాత తినాం కదా. త్రీ ఫోర్ మంత్స్ తర్వాత అంటే మధ్యలో కొంచెం వేరే వేరే పచ్చళ్ళు వేసుకోవడం, రోటి పచ్చళ్ళు, దాంతో ఆవకాయ జోలికి పోలేదు.
ఫోర్ మంత్స్ తర్వాత అంటే దసరా ఆ టైంలో ఆవకాయ ఓపెన్ చేస్తే మీరు నమ్మరండి, అదే కమ్మదనం, అదే గుమగుమలాడుతూ నేను షాక్ అయ్యాను. ఏంటి సాధారణంగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయ్యేటప్పటికి ఎలా అయినా కొంచెం రుచి ఫస్ట్ ఉన్నంత రుచి రాదు, చేంజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇంకా ఆ రోజు నుంచి రోజు ఆవకాయ తిన్నామండి డిసెంబర్ వరకు కూడా. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తిన్న ప్రతి ముద్దకి కూడా కారం టేస్ట్ అనేది తెలిసింది. ఇప్పుడు ఆవిడ ఏదో ప్రమోట్ చేద్దామనో వాళ్ళ బ్రాండ్ను నేను చేయాల్సిన అవసరం ఏమీ లేదు, వాళ్ళ బిజినెస్ వాళ్ళకు ఉంటుంది. కానీ నేను తిన్న రుచి చెప్తే బాగుంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. పచ్చళ్ళ కారం అండి, ముఖ్యంగా చిల్లీ పౌడరు ఎంత బాగుందంటే, ఇది మీరు ఫస్ట్ పెట్టేయండి. ఫస్ట్ పెట్టినప్పుడు అంత రుచిగా అనిపించదు, అంటే మామూలుగా కారాలు ఉప్పులు పడినట్టుగా ఉంటుంది, వెంటనే ఘాటు రాదు. పచ్చడి ఊరే కొద్దీ ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాత చూడండి, అదే టేస్ట్ అలాగే ఉంటుంది. నేను ఇప్పుడు తెప్పించి ఏం చేశానంటే కొరివి కారమును, అదే కొరివి కారం అంటానులేండి, పండు మిర్చిను టమాటా పచ్చడి చేశాను. ఇప్పుడు ఇది పిల్లలకి వెళ్తాను. ఇదేమో పండు మిర్చి పచ్చడి, ఇది టమాటా పచ్చడి. ఇది మూడు నెలల తర్వాత, ఒక మూడు నెలలు ఏంటి ఆరు నెలల తర్వాత అయినా తినండి, ఇదే గుమగుమలాడుతుంది. ఈ కారానికి ఉన్న స్పెషల్ అదండి. Thank you Shailu's గారు. మీరు ప్యాకెట్ మీద ఏదైతే అన్నారో అదే టేస్ట్ ఇందులో ఉందండి. మీరు ఎంత శ్రద్ధ తీసుకుని ఆ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా రోట్లలో దంచి దీన్ని ప్యాక్ చేసి దీని వెనకాల చాలా శ్రమ పడుతున్నారు. బయట దాని మీద ఒక వంద రూపాయలు ఎక్కువే, కానీ మంచి రుచిగల కారాన్ని ఇచ్చారు. నిజంగా చాలా, నేనైతే మాత్రం ఇదే బ్రాండ్ మళ్ళీ మళ్ళీ వాడతానండి. ఇది ఆవిడకి ప్రమోషన్ చేస్తానని కూడా నేను తెప్పించలే, ఇలా మా అమ్మాయికి పంపిద్దామని తెప్పించాను. ఈ విషయంలో శైలజ గారికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఒక బెస్ట్ బ్రాండ్ అంటే బెస్ట్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ని నేను మార్కెట్లో చెప్తున్నానంటే గర్వంగా కూడా ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు ఆ రుచి నచ్చింది కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. సో మీకు కావాలనుకుంటే నేను వాళ్ళ వెబ్సైట్, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నాకైతే బాగా నచ్చింది. సో పచ్చళ్ళ కారం తర్వాత ఆవపిండి, మన ఆవకాయల టైంకి పెట్టుకుంటాం కదా, అవి ఎలాగో దొరుకుతాయి. అవి కాకుండా శైలూస్ కిచెన్ నుంచి ఇంకొక స్పెషల్ ఏంటంటే కూర కారం వస్తుందండి. కూరకారం ఇది ఈ కూరకారం అండి, నిజంగా నిజం చెప్పకూడదు, మళ్ళీ శైలూస్ గారు నేను తలుచుకుని తీరాలి. మీరు ఎక్కడ కూరకారాలు కొనండి, మీకు ఆ రుచి రాదు. ముఖ్యంగా బ్యాచిలర్స్, అమెరికాలో ఉండే పిల్లలకి వాళ్ళకి పంపించేయండి. నేను ఇది ఆల్మోస్ట్ వన్ ఇయర్గా కూరకారం వాడుతున్నా. కడుపులో మంటలు కానీ, లేకపోతే కూరలో వేసుకుంటే కొన్ని కొన్నిసార్లు బయట కారాలు వాడుతున్నప్పుడు మన కడుపులో మంటలు వస్తాయి. ఏమీ లేదండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. చక్కగా అంటే అన్నీ కూడా ఒరిజినల్ మంచి ఆర్గానిక్ అన్నీ తీసుకుని తయారు చేస్తుంది. కూరకారాన్ని ప్రమోట్ చేయకపోతే, ప్రమోట్ అని కాదు, నేను చెప్పకపోతే అన్యాయం చేసినట్టే. బంగాళదుంప ఫ్రై కానీ లేకపోతే మామూలు కూరల్లో కానీ ఇంకా అసలు మనకు ఆ మసాలా తగిలించద్దు. ఇంకా చక్కగా ఒక వెల్లుల్లిపాయ వేసి చేస్తారు కదా, ఎంత బాగుంటుందోనండి కూర కారం. మీరు తెప్పించుకుని చూడండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఇష్టం, నేను బలవంతం పెట్టను. కానీ బ్యాచిలర్స్కి అయితే అద్భుతం అనే నేను చెప్తానండి. మీరు బయట బయట తెచ్చుకుని అవన్నీ కూడా కల్తీలు కలిసి హెల్త్ పాడు చేసుకోవద్దు. మీరు ఇలా ఆర్డర్ పెట్టుకోండి కూరకారం. ఇవన్నీ అమ్మాయికి పంపిస్తున్నాను, అందుకే మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇక ఆ తర్వాత శైలూస్ వారి నుంచి మరొకటి ఏంటంటేనండి, ఇది మనకి మొత్తం ఒక వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది, ఇలా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏంటంటే కొరియాండర్ పౌడర్, ఇది కూడా నాకు మే నెలలో పంపించారండి. ఇప్పటికీ కూడా అదే సువాసనతో ఉంది, నేను ఇంకా వాడుతున్నాను దాన్ని. మనకు సాధారణంగా మనం బయట కొన్నప్పుడు ధనియాల పొడి ఒక నెల పోగానే దాన్ని పోతుంది. ఎందుకంటే ధనియాల పొడిలో రంప పొడి కలుపుతున్నారండి బయట వచ్చే కొన్ని కొన్ని ప్రొడక్ట్స్లో, మనం పేరు చెప్పకూడదు. అది మన స్కిన్కి చాలా ప్రమాదం, మనం అంటే పొట్టకి చాలా ప్రమాదం, క్యాన్సర్ కూడా. కానీ వీళ్ళు ఒరిజినల్గా తెప్పించి చేస్తున్నారు. నేను వీళ్ళ వర్క్ ప్లేస్ కూడా ఒకసారి ఆవిడ పర్మిషన్ తీసుకుని తప్పకుండా మీకు చూపిస్తానండి. సో ఇంకా కొరియాండర్ పౌడర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ జీరా పౌడర్. నాకు రోజు కూరలో ఖచ్చితంగా నేను చపాతీ కూరలో వాటిలో జీరా ధనియా పొడి రెండు వేస్తానండి. అక్కడ దాకా ఎందుకంటే మా మనవరాలు బుడ్డిది, దానికి అన్నప్రాసన అయిన తర్వాత ఎక్కువ గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా దానికి చారు పెట్టి కొంచెము ఈ జీరా పొడి ఆ ధనియా పొడి వేసేదానండి. దాని బొజ్జకి చక్కగా అరిగిపోయేది, ఎంత బాగుండేదో. సాధారణంగా పిల్లలకి ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, అలా రాకుండా మీరు చారులు ఈ రెండు వేయచ్చు. చంటి పిల్లకు కూడా నేను వేసానంటేనే మీరు ఆలోచించుకోండి. ఇక తర్వాత మసాలా పొడులు, మెంతి పొడులు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పచ్చళ్ళలో వాడే మెంతి పొడి కూడా నేను ఆవిడ దగ్గర తెప్పించాను, ఆవు పొడి ఆవిడ దగ్గర తెప్పించాను. అంటే మేలో లాస్ట్ మే సంగతి నేను చెప్పేది. అలా అన్నీ తెప్పించి వాడానండి. సో నేను శైలూస్ గారికి సంబంధించిన పూర్తి వివరాలు, వాళ్ళ వెబ్సైటు, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఇస్తాను. మీరు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకైతే నేను ఎన్నో కారాలు ఎంతోమంది దగ్గర దిల్సుఖ్నగర్లో కొన్నాను, లేదంటే బయట కొన్నాను, ఇంకొకటి కొన్నాను, రకరకాలు వాడాను. కానీ ఇంత రుచి అయితే నాకు రాలేదండి. ఇది నేను మనస్ఫూర్తిగా ఆవిడకి తెలియకుండా నేను ఈ వీడియో చేస్తున్నా. కావాలనుకునేవారు మీరు తీసుకోవచ్చు. Thank you so much అండి.